హాయ్ అండి, అందరికి నమస్తే. ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? మేము బాగున్నాం. మా మాంటిగా మేము కిరాయికున్న దగ్గర పక్కకు ఆమె కొంచెం ఒక 4 గుంటల ప్లేస్ ఉండే, అయితే అక్కడ కొంచెం పల్లి తోట వేసింది. పచ్చగా భలే ఉంది, మాకైతే మస్తు నచ్చింది. ఇప్పుడే పల్లి కొంచెం పూతకు వస్తుంది, కింద వేర్లు దిగుతున్నాయి, కొంచెం కొంచెం లైట్ కాయలు అవుతున్నాయి. అయితే పల్లి తోట మధ్యలో అక్కడక్కడ గ్యాప్ ఉంచి కొంచెం కొంచెం ఆమె కొంచెం బొబ్బరి వేసుకుంది. బొబ్బరికాయలు అయితే భలే కాసినాయి. ఇట్లా కూడా వేస్తారా అని చెప్పి అనిపించింది. అందరూ ఓన్లీ పల్లి తోట వేస్తారు. మధ్యలో మధ్యలో ఇట్లా మొక్కజొన్న కంకులు పెట్టింది. కంకులు అయితే ఒక్కొక్క కర్రకు 2-3 కంకులు వచ్చినాయి. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే పల్లి తోట మధ్యలో ఎలుకలు వచ్చినాయి. అన్ని ఎలుకలు అన్నీ లోపల ఇట్లా పల్లికాయలన్నీ తోడుకుంటా ఎలుకలు తినేస్తున్నాయి. ఆ ఎలుకలు తినడం వల్ల పల్లి కొంచెం చనిపోతుంది అక్కడక్కడ మధ్యలో మధ్యలో. ఈ బొబ్బరికాయలు అయితే మేము కొన్ని కూరకైతే తెంపుకున్నాం ఒకరోజు. కూర కూడా బాగానే ఉంది, మంచిగా ఉంది. ఇవే బొబ్బరి చెట్లు. ఇక మొక్కజొన్న చెట్లు చూడండి, అక్కడక్కడ కొన్ని పెట్టింది, ఒక 20 కాల కర్రలు అంతే. అయితే ఇక మా అబ్బాయి నాకు అవి కంకి కావాలి, నాకు కంకి కావాలని ఏడుస్తున్నాడు. అవి ఇంకా గింజలు కూడా కాలేదు. ఇప్పుడు అద్దురా తర్వాత కోసిస్తా అని చెప్పిన. ఇక ఇలా పల్లి కొంచెం ఎండిపోయింది అక్కడక్కడ ఇట్లా. ఏం కావాలరా నీకు? మక్క కంకి కావాలన్నా? ఒక 10 డేస్ ఆగి ఇరిసిద్దాం, ఓకేనా? కోసిస్తా. ఇక పల్లి చూడండి ఎట్లా అయినాయో. ఇక పల్లి కాయలు కొంచెం ఇట్లా అయినాయి. ఇక వేరు తీసి చూపిస్తున్నాయి చూడండి. ఇక ఇట్లా లేతగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి కాయలు అవుతున్నాయి ఇట్లా. మిగతా ఇంకా అయితే లేవు, ఇంకా కొన్ని కొన్ని వట్టిగానే ఉన్నాయి. చూసిన ఎట్లా అయిందో, ఇలా లేత గింజలు ఉంటాయి. ఇంకొక వేరు చూపిస్తా చూడండి. ఇగో ఇంకొక వేరు తీస్తేనేమో ఇట్లా లోపల ఏం లేవు. ఈ పల్లికాయలు అంటే వేరు కాస్తాయి, పైన కాస్తాయి అని కొంతమంది అనుకుంటారు, కానీ పైన కాయ వేర్లో కాస్తాయి లోపల. పువ్వులు మాత్రం పైన వస్తాయి, కాయలు మాత్రం లోపల వస్తాయి. చూసారు కదా పల్లి తోట ఎట్లుందో, చూసారు కదా అండి. మీ దగ్గర కూడా పల్లి ఇలాగే వేస్తారా? పల్లి మధ్యలో ఇట్లా వేరే వేరే చెట్లు కానీ అలాంటి, లేకపోతే ఏ విధంగా వేస్తారు? పల్లి మధ్యలో ఏమన్నా వేస్తారా? వాటి ఖాళీ ఉంచుతారా? కామెంట్ చేయండి. ఇంకో చిన్న పల్లి చూడండి, ఇది చిన్నగా అయింది, ఇంకా కాయ కాలేదు సరిగా. చూస్తారు కదండి పల్లి ఇట్లా అయినాయి. ఇంకా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీ దగ్గర ఎలా చేస్తారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. Bye bye.